శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న కార్తీక పౌర్ణమి అందరూ చక్కగా చేసుకున్నారని, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నారని, ఉపవాసాలు ఉండేవారు ఉన్నారని అనుకుంటున్నాను. అందరికీ సంతోషంగా జరిగిందని అనుకుంటున్నాను. అయితే ఈరోజు నేను ఒక విషయం చెప్తున్నానండి. నేను ఎప్పుడూ చెప్తాను, మన మాట సొంపుగా మృదువుగా ఉండాలి. ఎదుటివారిని గాయపరిచి ఇలా హర్ట్ చేసి ఇలా ఉండకూడదు. ఒక వయసు వచ్చిన తర్వాత మన ప్రవర్తన హుందాగా ఉండాలి. కనీసం యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా హుందాగా లేకపోతే ఆ మనుషులకు విలువ ఎక్కడుంటుందండి? ఈరోజు ఇంట్లో వాళ్ళ దగ్గర చెల్లిపోవచ్చు ఎలాగో అలాగా, రేపు పొద్దున్న అల్లుడు వస్తాడు, కోడలు వస్తాడు, ఏమైనా గౌరవం ఉంటుందా? అలాంటి వాళ్ళకి గౌరవం ఉండదు. లేకపోగా కుటుంబంలో అనేక గొడవలు ఏర్పడతాయి. దానివల్ల పిల్లలు నలిగిపోతారు మధ్యలో. అయినా విలువ ఉండదు, అలాంటి వాళ్ళకి విలువ ఉండదు. ఏదో పైకు అన్నా భరించలేక వాళ్ళని చాటున ఎవరో మర్యాదగా చెప్పుకోరు. ఇది విని ఎవరో మారిపోతారని కాదు, సహజంగా అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను. అలా ఉంటున్నారు కొంతమంది. ఎంత వయసు వచ్చినా ఏదో చిన్నపిల్లల్లా ఫీల్ అయిపోతూ వయసుకు తగ్గ హుందాతనం లేదు. పైకి ఎవరి దగ్గరైనా చాలా ఏదో దేవుడి కబుర్లు మృదువుగా మాట్లాడుతున్నట్టు నటిస్తున్నారు. కానీ లోపల అసలు ఇంట్లో వాళ్ళకి తెలుస్తోంది వాళ్ళ ప్రవర్తన ఏంటో. ఆడవాళ్ళు చాలామంది ముఖ్యంగా ఇలా ఉంటున్నారు. చాలామంది అంటే చాలామంది కాదు, కొంతమంది అలాంటి వాళ్ళని చూసి చెప్పడం జరుగుతోంది. అసలు మన మాట ఎప్పుడూ చక్కగా ఉండాలి. లేనిపోని నేరాలు, చాడీలు అలాంటివి చెప్పడం, అక్కర్లేని మాటలు మాట్లాడడం, ఇవన్నీ మనం ఒకసారి నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు, జీవితాంతం ఎవ్వరూ నమ్మరు కదా అలాంటి వ్యక్తుల్ని. మీ వయసుకు తగ్గట్టు మీరు ప్రవర్తిస్తే, అసలు చిన్నప్పటి నుంచి కూడా అలా ఉండకూడదు. కనీసం ఇంకా కొంత వయసు వచ్చేసిన తర్వాత యాభై ఏళ్ళు అంటే ఇంచుమించు మూడు వంతుల జీవితం అయిపోయినట్టే. సగం జీవితం కాదు, చాలా జీవితం అయిపోయినట్టే లెక్క. అయినా కూడా ప్రవర్తనలో మార్పు తెచ్చుకోకుండా అలా ఉంటే రేపొద్దున మీ జీవితమే ఒక ప్రశ్నార్థకం అవుతుంది. దానివల్ల ఎవరికీ నష్టమేం లేదు. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళు దగ్గరగా ఉంటారు, లేని వాళ్ళు దూరంగా జరిగిపోతారు. వీళ్ళే నష్టపోతారు. రేపొద్దున వయసు వచ్చి కొద్దీ వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్లే దూరం అయ్యి వాళ్ళే ఇబ్బంది పడతారు, వాళ్ళే నష్టపోతారు. అందుకని ఎప్పుడూ మన మనసులో మాట పై మాట ఒక్కటే అయ్యి ఉండాలి. లోపల ఒకటి పెట్టుకుని పైకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయకూడదు. తర్వాత మన మాటల మన చేతల వల్ల మాటల వల్ల ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. నటన నటన అనవసరం, శుద్ధ అనవసరం. ఎవరి కోసం నటన? వయసుకు తగ్గట్టు హుందాగా ఉన్న ప్రవర్తనే ఎప్పుడూ మీకు ఒక గౌరవాన్ని తీసుకొస్తుంది. మీ వెనకాల ఎంత ఆస్తి ఉంది, మీకు ఎంత సంపద ఉంది, మీకు ఏం చదువు ఉంది, ఇదేమీ ఎవ్వరూ చూడరు. మీ హుందా అయిన ప్రవర్తనే ఎప్పుడూ గౌరవాన్ని తెచ్చి పెడుతుంది. మీకే కాక మీ కుటుంబాన్ని కూడా కూడా గౌరవాన్ని తెచ్చి పెడుతుంది. ఎందుకంటే ఇల్లాలని బట్టే మొగాళ్ళని బట్టి అనుకుంటారు, కానీ ఇంటి ఇల్లాలని బట్టే పరువు గౌరవం అవన్నీ చాలా వరకు ఆధారపడి ఉంటాయండి. అందుకని ఎప్పుడూ గౌరవంగా మర్యాదగా ఉండడం అన్నది చాలా మంచిది. అది మీ కుటుంబానికి పేరు తెస్తుంది, మీకు కూడా మిగిలిన జీవితం అంతా చక్కగా గడుస్తుంది. ఇలా ఎలా ఎంత వయసు వచ్చినా ఎలా పడితే అలా ఉంటే ఆ జీవితం సవ్యంగా ఉండదు. అంటే మన వాళ్ళు ఎవరు అలా ఉంటారని కాదు, అలా ఉండి వాళ్ళని చూశాను నేను ఈ మధ్య. అది కరెక్ట్ కాదు అనిపించింది నాకు. హుందాతనము, మితభాషణ ఇదే ఎప్పుడూ మనిషికి గౌరవాన్ని ఇస్తుంది. అందుకని ఆ విధంగా అందరూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా మన వాళ్ళు అలాగే ఉంటారు అని అనుకుంటున్నాను. కాకపోతే ఎవరు అలా ఉండరో వాళ్ళకే చెందుతాయి ఇలాంటి మాటలు. ఎవరైనా ఇవి విని మారితే సంతోషం. కొంతమంది అంటారు పుట్టుకతో వచ్చిన పుడకల దాకా పోవంటారు. ఇంకా అలా మొండిగా మాట్లాడే వాళ్ళని మనం ఏం చేయలేం. కానీ మార్పు తెచ్చుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. చాలా వాళ్ళు ఒక రకంగా చాలా మంచి వాళ్ళ కింద లెక్క. ఎందుకంటే వాళ్ళు తెలియక ప్రవర్తించినా ఇంకోళ్ళు చెప్పినప్పుడు మారినప్పుడు వాళ్ళు మంచి వాళ్ళ కింద లెక్క కదా. అందుకని కొంత వయసు జీవితంలో వచ్చాకైనా హుందాతనం నేర్చుకోవడం మీకే గౌరవం, అది మీకు మీ కుటుంబానికి. దానివల్ల ఎవ్వరికీ నష్టం లేదు. నష్టం ఏమైనా ఉంటే అది మీకే జరుగుతుంది. మీ వల్ల మీ కుటుంబ సభ్యులు కూడా నష్టపోతారు, ఇబ్బంది పడతారు. ఇదండి ఈరోజు నేను చెప్పే విషయం. ఉంటాను, రేపు మరిన్ని విశేషాలతో మాట్లాడుకుందాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, మాట్లాడుకుందాం. ఉంటాను, మీ విజయ పన్నాల.